యాడికి పోతుండవు అమ్మా స్కూల్ కి నాన్న ఈ రోజు ఈ స్కూల్ కు పోవద్దని మీ అమ్మ చెప్పలేదా చెప్పలేదు ఎందుకు వెళ్ళకూడదు నాన్న మల్లమ్మా దీనికి అయ్యి సార్లు చెప్పిన గుర్తుండి సావదు వసే మతి మరు మల్లమ్మా ఎక్కడున్నావే ఏందయ్యా పెన మీద పోసిన ఉప్పులాక గట్ల రంతు చేస్తుండవు గిట్ల రంతు చేయకపోతే నీ మగునున్న ఈ షేమ్ కూడా మరిచిపోతావు గుర్తు చేసినావు కదా గిట్ల పనులన్నీ గట్లనే ఉన్నాయి వసే మల్లమ్మా కొంచెం ఆగు ఏందా పెట్టి సాంపుతుండవు ఏం కావాలి ఈరోజు నాకు పూల్ పండ్లు ఏంటి నా విచిత్రంగా పూల్ పండ్లు నీకు పెట్టి నాకు సీరా కట్టుకోపో నువ్వు కూడా అలా మాట్లాడతావేంటమ్మా రెండు నెలల్లో పదో తరగతి పరీక్షలున్నాయి అయినా నేను బాగా చదువుకుని కలెక్టర్ అవ్వాలి నేను ఇప్పుడే పెళ్లి చేసుకోనమ్మా కలెక్టర్ కావాలంటే చాలా పైసలు కావాలా బిడ్డ అయినా నీవు కలెక్టర్ అయ్యి ఎవరిను ధరిస్తారే ఒక ఇంటికిస్తే పోయేదానివి నీకు పెట్టే పైసలు మీ అన్నకు పెడితే వాడు ఉద్యోగం చేసి మమ్మల్ని అందరిని నిజాపుతాడు చదివి నిజాలుగాని చేయ్ అదేంటమ్మా ఇద్దరం మీ కడుపున పుట్టిన పిల్లలమే కదా ఇద్దర్ని అన్ని విషయాల్లో సమానంగా చూడకపోయినా కనీసం చదువు విషయంలో అయినా చూడండమ్మా నేను బాగా చదువుకొని కలెక్టర్ కావాలని ఆశగా ఉందమ్మా దయచేసి కాదనకండి ఆడపిల్లంటే భారం కాదు బంగారం అని నిరూపిస్తానమ్మా చూడు బిడ్డ నీవు పది పాస్ అయితే పెళ్లి చేసుకోడంట నీ బావ గోపన్న ఇంతకంటే పెద్దగా చదువని నెవడు చేసుకుంటాడు బిడ్డా లచ్చల కట్నం గెక్కనిచ్చి దేవాల గళ్ళకు ఆస్తి మస్తుగున్నది బిడ్డా నా మాట విని చదువు మాని బావుని పెళ్ళి చేసుకో అయ్యో నాన్నా మనిషికి తరగని ఆస్తి చదువేనని మా సార్ వాళ్ళు చెప్పారు చదువు అని ఆస్తి ముందు ఏ ఆస్తి పనికిరానా అయినా నన్ను పది పాస్ కావద్దని చెప్పడానికి వాడేవాడి నానా అలాంటి వాడిని ఈ జన్మలోనే కాదు ఏ జన్మలో కూడా పెళ్లి చేసుకోను ఏందే నోరు పెద్దగా చేస్తుండావు పది కూడా పాస్ కాక ఎదురు ములుగుతావు ఇంకా పెద్దగైతే మా మాట పుస్తకాలు ఇంట్లో పెట్టి పోయి కట్టుకోపా పెళ్లి అన్నయ్యకి పెళ్లి చేయండి నాకంటే ముందే పుట్టాడుగా హలో సిస్టర్ కలలు కనండి వాటిని సార్థం చేసుకోండి మన దివంగత రాష్ట్రపతి అబ్దుల్ గారు చెప్పారు నేను డాక్టర్ కావాలని కలలు కంటున్నా నన్ను పెళ్లి ఊబిలోకి లాగి నా కలల్ని కలలు చేయొద్దు నీకొక్కడికే ఉందా కలలు గనే స్వేచ్ఛ నాకు లేదా అమ్మాయికి కలలు గనే స్వేచ్ఛ ఉందో లేదో నువ్వే ఆలోచించుకో సిస్టర్ ఒకవేళ ఉన్నా అమ్మ సామరస్యంగా మాట్లాడుకుని పరిష్కరించుకో బాయ్ సిస్టర్ కి వెళ్ళొస్తా ఇది మంచిగా చెప్తే వినేటట్టు లేదు పుస్తకాలు ఇక్కడ నన్ను చంపిన మీ మామకు మాటించిన బిడ్డ నా ఇజ్జత్ తీయకు లోనికి పోవే ఉత్తమ్మ హలో ఫోన్ ఇద్దండి సార్ ఫోన్ ఇద్దండి సార్ ప్లీజ్ ఫోన్ ఇద్దండి సార్ హలో ఎవరు హలో సార్ నేను దేవకిని మాట్లాడుతున్నాను ఎందుకమ్మా ఏడుస్తున్నావు నన్ను చదువు మానిపించి పెళ్లి చేయాలని ఎంగేజ్మెంట్ చేస్తున్నా సార్ మీరు వచ్చి ఎలాగైనా కాపాడాలి సార్ సార్ ప్లీజ్ సార్ నువ్వేం భయపడకమ్మా నేను వెంటనే పోలీసుల్ని పంపిస్తా సార్ ప్లీజ్ సార్ ఎవరికి ఫోన్ చేస్తుండవే పోలీస్ స్టేషన్ నువ్వు గనుక ఈ పెళ్లి చేసుకోకపోతే నువ్వు గనుక ఈ పెళ్లి చేసుకోకపోతే ఇప్పుడు గులమందు తాగి సస్తా అలాగే చేసుకుంటానమ్మా నువ్వు తాగొద్దు ప్లీజ్ అయితే రావయ్యా ఇప్పుడే నా రావడం కూర్చోండి కూర్చోండి లోపలుంది బావా రెండు నిమిషాల్లో దివ్యమైన ముహూర్తం సుమి రావుకాలం రాక ముందే తాంబులాలు ఇచ్చి పుచ్చుకోవాల సుమి అమ్మాయిని త్వరగా తీసుకురమ్మను నా దద్దోజనం మల్లమ్మా బిడ్డని దొలకరా అమ్మాయి బేసుగ్గా ఉంది పేరేంటమ్మా దేవకి దేవకి గోపన్న నామస్య సుమూర్తే సుమూర్తస్తో అయ్యా తమరిద్దరు తాంబూలాలు ఇచ్చి పిచ్చుకోండి ఇదేంటి చోద్యం ఇక్కడ ఏమైనా మటలు జరిగాయా మమ్మల్ని నరిసి చేయడానికి మైనార్టీ తెలియని అమ్మాయిని చదువు మానిపించి బలవంతంగా పెళ్లి చేయడం చట్టం దృష్టిలో మర్డర్ చేయడం కన్నా నేరం అందుకు కారకులైన మీరందరూ శిక్షార్పులే అది కాదు సుమీ అమ్మాయి చదువు మాన్పించడంలో నాకు సంబంధం లేదు అమ్మాయి పెళ్లి చేయడం అనేది తల్లిదండ్రుల నిర్ణయం నన్నెందుకు అరువు చేసిన నా దద్దోజనం నేరం చేసే వారికి సహకరించడం కూడా నేరమే మైనార్టీ తీరని అమ్మాయిలకు పెళ్లి తండ్రి మా బిడ్డకు మేం పెళ్లి చేసుకుంటే మధ్యాహ్నం నీకేందయ్యా బాధ చూడమ్మా చట్టారీత్యా పద్దెనిమిది సంవత్సరాలు నిండని అమ్మాయికి ఇరవై ఒకటి సంవత్సరాలు నిండని అబ్బాయికి వెళ్లి చేస్తే నిరమవుతుంది మర్యాదగా స్టేషన్ వస్తారా బలవంతంగా లాక్కెళ్ళాలా ఫోన్ చేసి పోలీసులను పిలిపించి మా ఇద్ద తీసుకోవుగా ఈ రోజే నువ్వు దచ్చిన రోజు అనుకుంటా ఇంకొక్క నిమిషం కూడా గీడు ఉండొద్దు పోవే చూడు బిడ్డ ఇంకెప్పుడు నా ఇంటికి రావద్దు కాదని వస్తే గదే రోజు మేమిద్దరం చచ్చిపోతాం వెళ్ళవే దండం పెడతాను మా వాళ్ళని వదిలేసి నాకు ఎక్కడైనా చదువుకోవడానికి అవకాశం ఉంటే కల్పించండి నీలాంటి అమ్మాయిలకు రక్షణ కల్పించడానికి ప్రభుత్వం స్టేట్ హోమ్ ఏర్పాటు చేసింది అక్కడ నువ్వు ఎంతవరకు వెళ్దాం పదమ్మా కలెక్టర్ అమ్మాను కలవాలయ్యా అలాగే ఆగండమ్మా మేడం మీ గురించి ఎవరో రైతు దంపతులు వచ్చారు మేడం ఎక్కడి నుండి చెప్పలేదు మేడం లోపలికి రమ్మన చెప్ప ఉన్న నంతా అమ్ముకొని కొడుకును చదివించి డాక్టర్ని చేస్తే గాడింటికి వస్తలేడు మేమే గాడింటికి పోతే కోడలు రాణిస్తలేదు మెడవట్టి బయటికి దొబ్బింది ఉన్న అర్ధకరం పొలంలో బుడ్డలేస్తే నకిలీ ఇత్తనాల వల్ల ఒక్క గింజ చేతికి రాలేదు మూడు దినాల నుంచి తిండి లేక ఆకలితో చస్తున్నా పంట నష్టం కింద ఐదు వందలన్నా నీకు పుణ్యం ఉంటుంది మీరేవరు దాన్ని నా బిడ్డ మంచిగా చదువుకొని కలెక్టర్ అయితానంటే దాన్ని కొట్టి ఇంట్లోకెళ్ళి ఎలా ఎలాగొట్టినా పాపమే మమ్మల్ని జుట్టుకున్నది ఎట్లయిన దయ మేడం చూపించాలమ్మాన్ రమ్మనండి ఎస్పీ గారు నా చాంబర్కి కి రండి మన జిల్లాలో పంట వేసి నష్టపోయిన రైతులందరికీ ఇరవై నాలుగు గంటల్లోగా నష్టపరిహారం అందించాలి ఈ విషయంలో ఆలస్యమైతే నకిలీ విత్తనాలమ్మే అమ్మే షాపులన్నిటినీ ఫైండ్ అవుట్ చేసి వెంటనే సీజ్ చేయండి సంబంధిత వ్యక్తులని అరెస్ట్ చేయండి

క్షమించండి నాన్న ఉండగా మీరెలా దిక్కులేని వాళ్ళు అవుతారు అంటే నీవు నా బిడ్డ దేవకమ్మవా అవును నాన్న నేను మీ కూతురు దేవకినే నేనమ్మా మీ కూతురు దేవకిని పాపుష్టిదాన్ని నన్ను అమ్మ అని పిలువకమ్మా నీవు చదువుల తల్లివి నీవెక్కడుంటే అక్కడందరూ చల్లగా ఉంటారు కూతురే కదమ్మా మన సమాజంలో ఎంతో మంది దేవకి లాంటి అమ్మాయిలున్నా పసి వయసులోనే వారికి పెళ్లిళ్లు చేయడం వల్ల మానసికంగా శారీరకంగా చితికిపోయి అర్ధాంతరంగా తనువు చాలిస్తున్నారు వారి ప్రతిభా పాఠవాల్ని మొగ్గలోనే తృంచివేయకండి